Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda వీరిద్దరు ఈ సీరియల్లో రిషి వసుధర క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. రిషి వసుధర పేరుకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. రిషి వసుధర కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తున్నారు. అయితే ఒకప్పుడు ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలోకి రిషి వసుధర అండ్ టీం అందరూ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేశారు. అయితే ఈ గేమ్ షోకి సంబంధించిన ఫొటోస్ కూడా బాగా వైరల్ అయ్యాయి. ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలో రిషి వసుధరకు మిస్ గాసిప్ స్టార్గా అవార్డుని ఇచ్చారు. ఎందుకంటే వసుధర షూటింగ్ గ్యాప్లో షూటింగ్ సెట్లో అందరి గురించి గాసిప్ చెప్తూ ఉంటుందని రిషి చెప్పాడు. ఆ న్యూస్ తెలుసుకున్న వారంతా wow, super and lovely couple అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా రిషి వసుధర లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.